హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో కూడా లాంగ్ వీడియో వస్తుంది. ఇప్పుడే నా పూజ అనేది కంప్లీట్ అయింది. తలారా స్నానం చేసి వెంకన్న బాబుకి 7వ వారం పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా పిల్లలు లేగలేదు, సో మా ఆయన గారు లేగలేదు. నా పూజ అయితే ప్రశాంతంగా ఈ 7వ శనివారం అయితే కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ 2 వీక్స్ అయితే పిల్లలు పడుకునేవారు. తర్వాత నుంచి వాళ్ళు లేగడంతో కొంచెం డిస్టర్బెన్స్గా నా పూజ అయితే జరిగేది. ఈ వారం అయితే వాళ్ళని పడుకోబెట్టి లెగ్గానే వాళ్ళైతే లెక్కకుండా పడుకున్నారు. సో నా పూజ అయితే బాగా కంప్లీట్ అయింది. ఏడో కండ్ల వాడికి 7 శనివారాలు అయితే నేను పూజ చేసేసాను. ఇంకా వడ్డీ వారం పూజ చేసుకుని అష్టోత్తర పూజ చేయించుకుంటే నవవ్రతం అనేది సంపూర్ణం అవుతుంది. అలానే ఈరోజు లాంగ్ వీడియో వస్తుంది. నేను గుడికి కట్ట వెళ్తుంది, అన్నీ రికార్డ్ చేసి మీకు పెడతాను. సో తప్పకుండా చూసి సపోర్ట్ చేయండి. అట్లనే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈరోజు శనివారం కదా, మార్నింగ్ మార్నింగ్ లేచి పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను. ఈ రోజు అయితే నేను 7వ శనివారం, నేను వెంకన్న బాబుకి 7 శనివారాలు చేస్తున్నాను. ఇది 7వ శనివారం అండి. మార్నింగే పిండి దీపాలతో శనివారం పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత ఒక పక్కన పాలు పెట్టేసి అవి తోడి చుక్క వేసేసి టీ కూడా పెట్టేసి నేను తాగేసానండి. ఎందుకంటే ఈరోజు నేను ఉపవాసం, సో అందుకని టీ అయితే తీసుకున్నాను. తర్వాత ఇంకా పిల్లలు లేచారు. పిల్లలు లేచారని వాళ్ళకి కూడా ఇడ్లీ వేసేద్దామని ఇడ్లీ వేస్తున్నాను. వాళ్ళు వేస్తాను అన్నారు, సో అందుకని వాళ్ళకి ఇడ్లీ అయితే వేస్తున్నాను. మా పిల్లలు చూసారా, హాయ్ చెప్తున్నారు. ఈ మధ్యలో ఫోన్ అనేది అలవాటు అవుతుంది, సో వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు, హాయ్ చెప్తున్నారు. సో డిస్టర్బెన్స్ ఉండకూడదని ఆ వాయిస్ తీసేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. మా పాప కూడా ఇడ్లీ వేసింది, ఇడ్లీ పెట్టేశాను. ఇది ఉడికిన వెంటనే వాళ్ళకైతే నేను తినిపించేస్తాను. సో ఇడ్లీ కాబట్టి కొంచెం బాగానే తింటారు. వేరే టిఫిన్ ఏదైనా, మ్యాక్సిమం టిఫిన్ ఏదైనా సరే పిల్లలు అయితే బాగానే తింటారు. అదే భోజనం అయితే మాత్రం కారం అని ఇదని అదని భోజనం అయితే చేయరు. సో మా చిన్నోడు అయితే వాళ్ళ తమ్ముడికి తినిపించేస్తున్నాడు. ఆడు కూడా వాళ్ళ అక్కకు పెట్టంటే పెడుతున్నాడు. ఇంకా మేమే తింటామన్నారు. సో నేను అలా పెట్టానంతే వాళ్ళే తినేశారు. మ్యాక్సిమం అంతే, ఒక ఇడ్లీ జాను అయినా ఆడైనా ఒక ఇడ్లీ తింటారు. తర్వాత మా ఆయన గారు కూడా లేచి ఫ్రెష్ అయ్యారు. ఆయన కూడా టీ పెట్టిచ్చేస్తే ఆయన టెంపుల్కి వెళ్ళిపోయారు. ఈరోజు శనివారం కదా, అన్నదానం డ్యూటీ ఉంటుంది 9కి. సో 9కి అన్నదానం డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళాక నేనైతే రైస్ కడిగేసి రైస్ పెట్టేశాను. తర్వాత కందిపప్పును కూడా కడిగేసి దాంట్లో మామిడికాయ కూరేసి మామిడికాయ పప్పు అయితే చేస్తున్నాను.
ఈ మామిడికాయ పప్పు అయిపోయాక ఇంకా నేను పిల్లలకి భోజనం పెట్టేసి వాళ్ళని పడుకోబెట్టి నేను గుడికి వెళ్ళాలి. అండ్ ఈ వీడియో లాస్ట్లో అయితే నేను ఒక స్పెషల్ పర్సన్ అయితే చూపిస్తాను. సో ఎండ్ వరకు అయితే చూడండి, మిస్ అవ్వకుండా. ఇందుకే ఏమైందంటే డబల్ పని అయిందండి. కుక్కర్లో పెట్టాను. కుక్కర్లో పెట్టిన కాడ నుంచి నాకు అది బెల్ట్ కనిపించలేదు. సో వేరే కుక్కర్లోకి మార్చుదామని వేరే కుక్కర్లోకి మార్చితే అదేమో సరిగ్గా విజిల్స్ రావట్లేదు. ఇంకేం చేశాను, ఇంకా ఒక గిన్నెలో ఇంకా పప్పు అనేది ప్రిపేర్ చేస్తాను. ఇది కూడా వన్ చేయలేదు. ఈవిడేనండి నిన్న వీడియోలో చెప్పాను కదా నాకు సాయం ఉంటారు మా అత్తయ్య గారు వాళ్ళ పిన్ని అని, ఈవిడేనండి. సో నాకు మా అత్తయ్య గారు లేని కాడ నుంచి ఈవిడే నాకు సాయం ఉంటున్నారు. ఇంట్లో పనులకి అన్నీ హెల్ప్ చేస్తున్నారు. ఒక మంత్ ఉండి మళ్ళీ ఒక 2 మంత్స్కి ఒకసారి అలా అయితే వస్తూ ఉంటుందండి. సో ఈ మంగమామ అయితే నాకు చాలా యూజ్ అవుతుంది. ఆవిడ పేరు మంగ. సో మంగమామ అంటాము అందరము అని. ఇంకా తర్వాత గుడికి వెళ్ళి వచ్చేసా. ఇదేనండి ఈ వ్లాగ్. ఎలా అనిపించింది కామెంట్ చేయండి.